హాయ్ అండి, welcome to Annapurni talks. Yummy yummy prawn pulao చాలా చాలా టేస్టీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాము. అలానే చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ట్యూనా ఫిష్ ఫ్రై అనమాట. ఈ రెండు కూడా ఇప్పుడు చేసుకుందాం. రొయ్యలు హాఫ్ కేజీ అండి, శుభ్రంగా క్లీన్ చేపించుకొని తెచ్చుకున్నాను. అలానే ట్యూనా ఫిష్ కూడా కొన్ని పులుసు పెట్టేశాను, కొన్ని ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడైతే ఇవి మళ్ళీ ఒకసారి కడుక్కుందాము. ఆల్రెడీ కడిగి పెట్టేశాను, అయినా సరే ఇప్పుడు ఈ prawns లో టేస్ట్కి సరిపడా సాల్టు, పసుపు, మిరియాల పొడి, ధనియాల పొడి, ఇది గరం మసాలా, హోమ్ మేడ్ గరం మసాలా, కొంచెం ఆయిల్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి, మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. దీంట్లో ఇంకా ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఇలా కలుపుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫిష్లో కూడా 2 చెంచాల కారము, 1 చెంచా ధనియాల పొడి, తగినంత సాల్టు, పసుపు, కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఇదంతా కూడా ఈ పొడులన్నీ కూడా చేపలకు పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇలా ముందుగానే కలిపి పెట్టుకుంటే టేస్ట్ బాగా ఉంటుంది. ఇప్పుడైతే ఒక గ్లాసు బాస్మతి రైస్ తీసుకొని 2 సార్లు కడిగేసి నానబెట్టేసానండి. ఇలా నానబెట్టి పక్కన పెట్టుకున్న తర్వాత కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలి. రెండింటికి సరిపడగా కట్ చేశాను నేను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఫిష్ ఫ్రై చేసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకొని కొంచెమే ఆనియన్ వేస్తున్నాను. ఇలా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని కొంచెం ఒక చెంచా అంత వేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా వేసుకున్న తర్వాత కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మొత్తం ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, ఆనియన్ ఫిష్తో పాటు ఫ్రై అవుతాయి. ఇప్పుడైతే ఫిష్ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మూత పెట్టుకొని మనం సిమ్లో పెట్టుకుంటే మంచిగా ఫ్రై అవుతూ ఉంటాయి. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కుక్కర్ పెట్టుకుందాం. ఇక్కడ కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసానండి. దీంట్లో చెక్క, మరాఠీ మొగ్గ, 2 ఇలాచీలు, ఒక స్టార్ అనీస్, అలానే ఇది బ్లాక్ ఇలాచీ అండి, కొంచెం జాపత్రి, కొంచెం సాజీరా, కొంచెం బండ పువ్వు వేసుకొని 2 బిర్యానీ ఆకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇందులో 2 పచ్చిమిరపకాయలు వేసుకొని మిగిలిన ఆనియన్స్ కూడా వేసేసుకొని మంచిగా ఇవి ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మన ఫిష్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం.
ఇదైతే ఒక్కసారి కలిపేద్దామండి. ఇలా ఒకసారి మనం ముక్కల్ని టర్న్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మన ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను, ఒక 2 చెంచాలు. ఇది కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది మాత్రం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని వేసుకొని ఒక 2 నిమిషాలు ఈ ఆయిల్లో మనం ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేసుకుంటే గట్టి పడిపోయి టేస్ట్ బాగోదు. దీంట్లోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ రొయ్యలు అనేది ఇట్లాగా మంచిగా రౌండ్గా అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చాలా తొందరగా అయిపోతాయి అవి, 2-3 నిమిషాలలో అయిపోతాయి. అలా అయిన తర్వాత ఒక పెద్ద టమాటోని సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఆ టమాటో కూడా సాఫ్ట్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పెరుగు లేదా పచ్చి కొబ్బరి పాలు లేదా క్రీమ్ ఏదైనా సరే మూడిట్లో ఏదైనా వేసుకొని మనం కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఈలోపు మన ఫిష్ ఫ్రై ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఇందులో కట్ చేసుకున్న 2 పచ్చిమిరపకాయలు వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసుకుందామండి. కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడైతే మన రొయ్యలు మంచిగా కుక్ అవుతున్నాయి క్రీమ్లో. ఇప్పుడు ఈ రొయ్యల్లో మనం గరం మసాలా వేసుకుందాం. ఒక చెంచా గరం మసాలా వేసేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ని వేసేసుకోవాలి. ఈ రైస్ని వేసుకొని ఓ పొలోమని కలిపేయకుండా కొంచెం జాగ్రత్తగా కలుపుకుంటే బాగుంటుంది, ఎందుకంటే ముక్కలు ఇరిగిపోతాయి అన్నమాట బియ్యం. అందుకని ఇలా కలుపుకుని ఒక్క నిమిషం పాటు మూత పెట్టుకుందాం. ఈ మన చేపల ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చక్కగా ఎర్రగా వేగినాయి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి పక్కన పెట్టేస్తున్నాను. మనం రైస్ ఎంతవరకు వచ్చిందో చూద్దాము. ఇప్పుడు 1 మినిట్ అయింది కదా. ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను, 1.5 గ్లాసు వాటర్ పోస్తున్నాను. 1.5 గ్లాసు వాటర్ పోసుకొని ఒకసారి మంచిగా కలుపుకొని స్లోగా మూత పెట్టుకొని మనం కుక్ చేసుకోవాలి. దీంట్లో నెయ్యి వేస్తున్నానండి. 2 స్పూన్లు నెయ్యి వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. ఇలా నెయ్యి వేసేసిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక 2 విజిల్స్ చాలండి, ఎక్కువ పెట్టకూడదు, మెత్తగా అయిపోతుంది. ఒక 2 విజిల్స్ పెట్టుకుంటే కరెక్ట్గా మనకి కరెక్ట్గా కుక్ అయిపోతుంది. ఇలాగా ఈ విధంగా పర్ఫెక్ట్గా ఉంటుంది.